Welcome to AK news. Peddapalli parliament స్థానానికి సామాన్యుడికి పెద్దింటి బిడ్డకు మధ్య పోటీ జరుగుతుందని బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. శుక్రవారం పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్కు కొప్పుల ఈశ్వర్ అందజేశారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చిందన్నారు.
4 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు చీకొడుతున్నారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి తనను పార్లమెంటుకు పంపిస్తే ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. వేల కోట్ల రూపాయల అభ్యర్థితో నిరుపేదనైన తాను తలపడుతున్నానని, ప్రజలు తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు దుర్గం చిన్నయ్య, కోరుకంటి చందర్, దాసరి మనోహర్ రెడ్డి, నాయకులు మేకల మల్లేశంతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎన్నో ఉద్యమాలలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు వేలాది మందికి, లక్షలాది మందికి సేవ చేసేటువంటి అవకాశం తెలంగాణ ఉద్యమ పుణ్యమే కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో నాకు వచ్చినటువంటి, వారు ఆశీర్వదించినటువంటి అవకాశం కావచ్చు, మీ అందరి దీవెన కావచ్చు. ఎన్నో సంవత్సరాలు సేవ చేసిన. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉన్నది. మీ అందరికీ తెలుసు, మాయ మాటలు చెప్పి అబద్ధాలనే ప్రచారం చేసి గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసి వ్యవసాయం లేదని చేతులెత్తేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో 1,20,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. 24 గంటల కరెంటు 60 ఏళ్లలో రాలే, కేసీఆర్ గారు వచ్చినాకనే 24 గంటల కరెంటు వచ్చింది. పేద ప్రజలకు పెన్షన్లు ఎవరు ఇయ్యలే, ఈ నిమిషానికి కూడా 2000 పెన్షన్ ఇచ్చే రాష్ట్రం దేశంలో లేదు. కళ్యాణ లక్ష్మి లేదు, అదేవిధంగా కేసీఆర్ కిట్టు లేదు, మాతా శిశు ఆసుపత్రి లేవు, పల్లె దవాఖానాలు లేవు, బస్తీ దవాఖానాలు లేవు. పల్లె ప్రగతి ద్వారా ఒక శ్మశాన వాటిక కట్టడానికి 60 ఏళ్ళు ఆనాడున్న పరిపాలన పాలకులకు సరిపోలే. తెలంగాణ వచ్చినాక ఇవాళ ప్రతి గ్రామం సస్యశాలమైంది. అవునా కాదా? ఇవన్నీ ఉండాలా ఉండద్దా? ఉండాలా ఉండద్దా? మరి ఉండాలంటే ఎవరి నాయకత్వం ఉండాలి? ఎవరి నాయకత్వం ఉండాలి? మన తెలంగాణ తెచ్చిన వీరుడు, శూరుడు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసమే.